తెలంగాణ రాష్ట్ర Public Service Commission Group one ఫలితాలను ప్రకటించి జనరల్ ర్యాంకింగ్స్ని విడుదల చేసింది. ఆ జనరల్ ర్యాంకింగ్స్లో టాప్ వన్గా నిలిచినటువంటి Lakshmi Deepika Kommireddy ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆమెతో మాట్లాడి ఆమె అనుభవాలన్నీ తెలుసుకుందాం. సో కంగ్రాచులేషన్స్ అండి. ఆ, ఎలా ఫీల్ అవుతున్నారు?
Thank you so much అండి. నాకు చాలా హ్యాపీగా ఉంది అండ్ చాలా రిలీవ్డ్గా ఫీల్ అవుతున్నాను ఇప్పుడైతే.
సో మీ ఎడ్యుకేషన్ అంతా ఎలా సాగింది? మీ చైల్డ్హుడ్ నుంచి మీ ఎడ్యుకేషన్ అంతా ఎక్కడెక్కడ కొనసాగింది? సో దాని గురించి మీ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ కొంచెం చెప్పండి.
ఓకే, నా ఎడ్యుకేషన్ అంతా Hyderabad లోనే అయిందండి. నేను ఎల్కేజీ నుంచి టెన్త్ వరకు డిఏవి పబ్లిక్ స్కూల్ సఫిల్గూడలో చదువుకున్నాను. And after that Sri Chaitanya junior college నారాయణగూడలో BiPC intermediate చేశాను. అండ్ దాని తర్వాత నేను ఎంబీబీఎస్ ఉస్మానియా మెడికల్ కాలేజ్లో చదువుకున్నాను.
ఓ నైస్.
అండ్ ఆఫ్టర్ that ఈ ప్రిపరేషన్ చేస్తున్న టైంలోనే నేను M B A hospital management doctor D Y Patil deemed యూనివర్సిటీలో ఆన్లైన్ డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో ఫినిష్ చేశాను.
సో ఇప్పుడు అంటే ఎంబీబీఎస్ చేశారని చెప్పారు, తర్వాత ఎంబీఏ హాస్పిటల్ మేనేజ్మెంట్, అక్కడ నుంచి Group one వైపు ఎలా వచ్చారు? ఈ ప్రయాణం అంతా ఎట్లా ఉండేది?
ఓకే, నేను ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత యాక్చువల్గా అయితే నేను యూఎస్లో రెసిడెన్సీ చేయాలని అనుకున్నాను. కానీ ఫర్ ఎ చేంజ్ నేను ఆ ప్రిపరేషన్లో ఉన్న టైంలోనే నాకు ఎందుకో యూఎస్ వెళ్ళాలని అనిపించలేదు అండ్ ఇక్కడే ఇండియాలోనే ఉండాలని అనుకున్నాను. సో ఆ టైంలో నాకు యూపీఎస్సి సివిల్ సర్వీసెస్ గురించి చూడడం జరిగిందనమాట. లైక్ రిజల్ట్స్, ర్యాంక్స్ ఇవన్నీ చూసి నేను నేను కూడా అటెంప్ట్ ఇవ్వాలని అనుకున్నాను అప్పుడే. సో అందుకని నేను నీట్, పీజీ ఇవన్నీ కూడా ఎగ్జామ్స్ రాయలేదు. Because మళ్ళీ నా అటెంప్ట్స్ కంప్లీట్ చేయడానికి లేకపోతే ఏజ్ లిమిట్ ఇవన్నీ కూడా కన్సిడర్ చేయాలి కాబట్టి ఫస్ట్ యూపీఎస్సీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. అలా స్టార్ట్ అయింది. అండ్ తెలంగాణ Group one కోసం అయితే నేను యూపీఎస్సికి చదివిన దానిలోంచే ఎక్కువ వరకు నాకు ఆ ప్రిపరేషన్ చాలా హెల్ప్ చేసింది. సో ఈ కోర్స్ ఆఫ్ the ప్రిపరేషన్లో ఎగ్జామ్ జరగడం అండ్ నేను కూడా అటెంప్ట్ చేయడం, ఇలా లక్కీగా ఈ రిజల్ట్ రావడం జరిగింది.
సో మీరు అంటే TGPSC కానీ అటు యూపీఎస్సీ కానీ మధ్యలో ఏపీపీఎస్సీలో కూడా మీరు గతంలో ప్రభుత్వ ఉద్యోగం సాధించారని తెలిసింది. సో ఆ ప్రయాణం ఏంటి అసలు? ఏపీపీఎస్సీలో మీకు వచ్చిన ఉద్యోగం ఏంటి?
ఓకే, ఏపీపీఎస్సిలో కూడా నేను Group one సర్వీసెసే రాశాను. బట్ నేను నాన్ లోకల్ కోటాలో ఈ ఎగ్జామ్ అటెంప్ట్ చేయడం జరిగింది ఏపీపీఎస్సిలో.
అవును.
సో అప్పుడు నాకు వచ్చిన service M P D O, Mandal Parishad development officer.
ఓ
కానీ కరెక్ట్గా ఎలక్షన్స్ ముందు ఆ పోస్టింగ్ రావడం, సో మళ్ళీ అది కనుక నేను రిపోర్ట్ చేస్తే ఈ యూపీఎస్సి అండ్ TGPSC కూడా కాంప్రమైజ్డ్ ప్రిపరేషన్ ఉంటుందని నేను దానికి కూడా రిపోర్ట్ చేయకుండానే మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం జరిగింది.
సో అంటే ఆ ఏపీపీఎస్సీలో ఎంపీడీఓ వచ్చినప్పుడు దాన్ని క్విట్ చేయడం అనేది కొంచెం టఫ్ జాబ్ అది.
యాహ్!
సో అండ్ దాన్ని వదిలేయాలంటే మనం తర్వాత ప్రెడిక్ట్ చేయలేము మనం రేపు ఏమవుద్దని. సో అప్పుడు ఏం భయం లాంటిది ఏమో అట్లా ఏమో అనిపించలేదా?
అంటే డెఫినెట్‌గా చాలా డైలమా ఉంటది. ఆహ్, లైక్ Group one సర్వీస్ దాన్ని వదిలేస్తున్నామంటే డెఫినెట్‌గా డైలమా ఉంటుంది.
అవును.
అండ్ మోరోవర్ యూపీఎస్సీ గానీ, లేకపోతే స్టేట్ పీఎస్సీస్ గానీ చాలా అన్‌ప్రెడిక్టబుల్ ఎగ్జామినేషన్స్ కూడా. సో, అలాంటి టైంలో నేను చాలా కన్‌ఫ్యూజ్డ్ ఉన్నాను గానీ, I had to take a decision. ఆహ్, ఒకవేళ గనుక నేను అది రిపోర్ట్ చేసుంటే ఆహ్, నేను మిగతా ఎగ్జామ్స్‌కి కంప్లీట్ ప్రిపరేషన్ ఇవ్వలేనని నాకు అర్థమయ్యి, ఇంకా నేను అక్కడ ఒక పెద్ద డెసిషన్ అయితే తీసుకోవాల్సొచ్చింది.
సో ఇప్పుడు ఆ ఏపీపీఎస్సీ అది వదిలేసిన తర్వాత మళ్ళీ టీజీపీఎస్సీకి సంబంధించి గ్రూప్ వన్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు, అంటే యూపీఎస్సీ ప్రిపరేషన్లో ఉండి Group one ప్రిపేర్ అయ్యేటప్పుడు ఈ Group one ప్రిపరేషన్ అంతా ఎలా సాగింది? అంటే బుక్స్ కానీ లేదంటే మీరు మీరు రోజుకి ఎంత ఎంత సమయం చదివేవారు, చదివే విధానం ఎలా ఉండేది, అవి కొంచెం చెప్తారా?
Okay. ఆహ్, సో, బేసికల్లీ ఏపీపీఎస్సీ సర్వీస్ వచ్చి నేను ఇంకా రిపోర్ట్ చేయను అని డిసైడ్ అయ్యే టైంకి నాకు యాక్చువల్లీ ఒక ఆర్గానిక్ ఫార్మింగ్ రిలేటెడ్ స్టార్టప్ తోటి నేను అసోసియేట్ అయ్యి ఒక ఫైవ్ మంత్స్ వర్క్ చేశాను అందులో. సో, అది కూడా ఇంకా ఎప్పుడైతే నేను ఇంకా యూపీఎస్సీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇంక అటెంప్ట్ ఇద్దాము అని డిసైడ్ అయిపోయినప్పుడు, అండ్ మోరోవర్ నేను ఆప్షనల్ కూడా చేంజ్ చేంజ్ చేసుకోవడం జరిగింది. అందుకని ఇంకా కంప్లీట్ ప్రిపరేషన్ ఉండాలి అని డిసైడ్ అయినప్పుడు ఇంకా నేను అక్కడ కూడా క్విట్ చేసేసాను జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్కి. ఆ టైంలో ఇంకా కంప్లీట్గా నేను ఫుల్ ఫ్లెజ్డ్గా యూపీఎస్సీ ప్రిపరేషనే చేశాను యాక్చువల్గా అయితే. But what I have to say is, ఎక్కడైతే యూపీఎస్సీ ప్రిపరేషన్ ఉందో there are lot of overlapping areas with state P S Cs అనమాట. సో ఆ ప్రిపరేషన్ నాకు చాలా వరకు ఒక ఎయిటీ పర్సెంట్ వరకు దీనికి సరిపోయింది, especially with respect to content, లేకపోతే ప్రెజెంటేషన్స్, అనాలిసిస్, ఇలాంటి అన్ని కరెంట్ అఫైర్స్ ఇవన్నీ కూడా దానికి ఏపీపీ ఏపీపీఎస్సీ are టీజీపీఎస్సీకి చాలా వరకు యూజ్ అవుతాయి. అండ్ వన్స్ నేను యూపీఎస్సీ మెయిన్స్ ఎగ్జామినేషన్ కూడా ఫినిష్ చేసేసిన తర్వాత ఒక ట్వంటీ డేస్ నాకు TGPSC మెయిన్స్కి వచ్చింది టైం. సో ఆ టైంలో నేను మోర్ ఫోకస్డ్గా Telangana related issues, Telangana related subjects, topics అవే స్పెసిఫిక్గా చదువుకున్నాను. సో అలా చేయడం జరిగింది.
సో అంటే ఇప్పుడు ఈ పేపర్లు సిక్స్ పేపర్స్ ఉంటాయి కదా గ్రూప్ వన్లో, ఆ గ్రూప్ వన్లో ఎక్కువగా స్కోర్ చేసే అవకాశాలు ఉండే పేపర్లు కొన్ని ఉంటాయి, తెలంగాణ మూమెంట్, తెలంగాణకు సంబంధించినవి కానీ, ఇవి కాకుండా జనరల్ స్టడీస్ కానీ, వాటి చదివే విధానం అంటే మీరు దానికి ఎంత టైం కేటాయించారు, ఎట్లా ఎట్లా టైం టేబుల్ ఎట్లా ఫిక్స్ చేసుకున్నారు, అవి కొంచెం చెప్తారా?
Okay. So Telangana movement is the sixth paper. ఎక్స్క్లూజివ్గా యూపీఎస్సికి సంబంధం లేని టాపిక్ are subject paper అది.
paper అవును.
సో అది మాత్రం నేను ఇదివరకు కొద్దిగా దాని గురించి ఐడియా ఉన్నా కూడా ఎక్కువ ఎక్కువ శాతం దాని గురించి చదివింది మాత్రం నేను యూపీఎస్సీ మెయిన్స్ సెప్టెంబర్ అయిపోయిన తర్వాతే దాన్ని ఎక్కువ చదవడం జరిగింది. సో ఇనీషియలీ నేను Telangana history and Telangana movement స్పెసిఫిక్గా వాటిని తీసుకొని చదవడం జరిగిందనమాట. Like just before the exam last twenty days twenty days నేను ఎక్కువ వీటికే ఎక్కువ టైం స్పెండ్ చేశాను.
And apart from this already నేను యూపీఎస్సీ ఫ్లోలో ఉండడం వల్ల నాకు మిగతా సబ్జెక్ట్స్ అన్నీ ఈజీగా అయి అవ్వడం జరిగింది. And more over concept already నాకు తెలుసు కాబట్టి వాటికి తెలంగాణ రిలేటెడ్ ఎగ్జాంపుల్స్, స్కీమ్స్ లేకపోతే డేటా ఇలాంటివి యాడ్ చేసుకుంటే చాలా వరకు నాకు ఆన్సర్ అనేది కంప్లీట్గా ఫినిష్ అయిపోయేది. సో అలా నాకు చాలా ఓవర్లాపింగ్ టాపిక్స్ ఉండడం వల్ల ఎక్కువ యూజ్ అయింది.
సో ఇప్పుడు మీకు ఈ మీ స్కోర్లో ఎక్కువగా ఏ ఏ పేపర్ నుంచి ఎక్కువ స్కోర్ వచ్చింది? అట్లా ఇంకొకటి ఏంటంటే మీరు యూపీఎస్సీ గురించి ఎన్నిసార్లు చెప్తున్నారు కదా, మీ యూపీఎస్సీ ప్రయాణం గురించి కూడా కొంచెం చెప్తారా?
ఎస్, డెఫినెట్గా. నేను యూపీఎస్సీ ప్రిపరేషన్ నా ఫస్ట్ అటెంప్ట్ ట్వంటీ ట్వంటీలో ఇచ్చాను. సో యాజ్ ఏంటి, నేను మీకు ముందు చెప్పినట్టే నేను యూఎస్ఎంఎల్ఈ కోసమని ఇంటర్న్షిప్ని కొన్ని రోజులు బ్రేక్ కూడా తీసుకొని నేను you USMLE steps కోసం ప్రిపేర్ అవ్వడం జరిగింది. సో ఎప్పుడైతే నేను డిసైడ్ అయిపోయానో లైక్ యూపీఎస్సీ అటెంప్ట్స్ ఇస్తానని, ఆ టైంలో మాత్రం ఇంకా నేను మళ్ళీ ఇంటర్న్షిప్ ఫినిష్ చేసేసుకొని యూపీఎస్సీ అటెంప్ట్ జస్ట్ ఒక five five months six months ఉందన్నప్పుడు నేను స్టార్ట్ చేశాను అనమాట ప్రిపరేషన్. కానీ నా first attempt within five months ప్రిపరేషన్లో నేను ఇచ్చేద్దామని ఇంకా ఫిక్స్ అయిపోయాను. కానీ luckily or maybe I don't know why U S sorry COVID nineteen వల్ల ఎగ్జామ్ కూడా పోస్ట్పోన్ అయింది. సో అప్పుడు నేను ప్రిలిమ్స్ క్లియర్ చేశాను, కానీ నేను మెయిన్స్ ఒక ఫైవ్ మార్క్స్ తోటి క్లియర్ చేయలేకపోయాను. దాని నెక్స్ట్ ఇయర్ నేను ట్వంటీ ట్వంటీ వన్లో ఇంటర్వ్యూకి వెళ్ళాను. తర్వాత ట్వంటీ త్రీలో I couldn't clear prelims of U P S C. ఇలా నాకు జర్నీ అవుతూనే ఉంది, కానీ I was not completely యూపీఎస్సీతోనూ లేను. ఒక పక్కనేమో TGPSC, తర్వాత ఏపీపీఎస్సి, ఇలా Group one ఎగ్జామ్స్, ప్రిలిమ్స్ ఇలా అవుతుంటే అవి కూడా నేను సైమల్టేనియస్గా ఇస్తూ ఉన్నాను. అండ్ ఒక పక్కన even too much of preparation ఇలానే ఉన్నానని కూడా నేను ఎంబీఏ ప్రోగ్రామ్కి కూడా ఎన్రోల్ అయిపోయాను అప్పుడే ఆ టైంలోనే టూ థౌజండ్ ట్వంటీ టూలో. అండ్ ట్వంటీ ఫోర్కి నాకు నా ఎంబీఏ డిగ్రీ కూడా వచ్చేసింది. అండ్ ట్వంటీ ఫోర్లో నేను ఈవెన్ లా సెట్ కూడా రాశాను, TGPSC law set. Only reason ఏంటంటే అది చాలా వరకు మనం యూపీఎస్సీ చదివిన దాంతో లా ఎగ్జామ్ కూడా మనము అటెంప్ట్ ఇవ్వగలుగుతాము. అండ్ లక్కీలీ నాకు ఉస్మానియా యూనివర్సిటీలోనే సీట్ వచ్చింది, అందుకని నేను దాంట్లో కూడా అడ్మిషన్ తీసుకున్నాను. యా, సో అలా ఈ యూపీఎస్సీ ప్రిపరేషన్ ఏదైతే ఉందో అది నాకు మల్టిపుల్ ఎగ్జామ్స్ ఇవ్వడానికి చాలా యూజ్ అయింది. అండ్ ఇన్ఫ్యాక్ట్ నేను ఆర్గానిక్ ఫార్మింగ్ ఆ స్టార్టప్తో వర్క్ చేసిన, లేకపోతే బిట్స్లో ఒక చిన్న సెంటర్, ఇంక్యుబేషన్ సెంటర్ ఉంటే దాంట్లో కొన్ని రోజులు నేను జస్ట్ వెళ్ళి వర్క్ చేయడం ఇలాంటివి చేశాను. మోర్ లైక్ యూపీఎస్సీ ప్రిపరేషన్ వల్ల నాకు వాటి గురించి ఎక్స్పోజర్ రావడం వల్ల I could easily mingle in those circumstances అనమాట. నాకు చాలా ఈజీ అయిపోయింది.
సో ఇప్పుడు అంటే గ్రూప్ వన్లో మీకు ఏ ఏ పేపర్ నుంచి ఎక్కువగా మార్క్స్ స్కోర్ చేయగలిగారు?
గ్రూప్ వన్లో నా స్కోర్స్ వచ్చేటప్పటికి Essay was only sixty five point five somewhat. నేను అనుకోవడం నా style of U P S C essay writing was not working in Group one. ఇంకా బెటర్గా స్కోర్ చేయొచ్చు. అండ్ సెకండ్లీ పేపర్ వన్, అదే జిఎస్ పేపర్ One వచ్చేటప్పటికి నాకు ninety eight point five marks వచ్చాయి.
G S paper. Great.
G S paper two I scored one naught two, that is more like polity, governance ఆ టాప్ ఆ topics. Then G S three is economy, so అందులో నాకు వన్ జీరో త్రీ వచ్చాయి. G S four science and technology and data interpretation, అందులో ఎయిటీ వన్ వచ్చాయి. అండ్ తెలంగాణ మూమెంట్ నాకు హండ్రెడ్ మార్క్స్ వచ్చాయి.
సో అంటే ఇప్పుడు నార్మల్గా ఏ పే అంటే ఏ ఉద్యోగం సాధించాలన్నా కన్సిస్టెన్సీ, కాన్స్టెంట్గా ఉండాలనేది అందరు చెప్తుండేటువంటి మాట. రెండు వేల ఇరవై రెండులో Group one నోటిఫికేషన్ వచ్చింది, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు కొనసాగింది. అది ఈ మధ్యకాలంలో మీరు కూడా అంటే యూపీఎస్సీ లేదంటే మీరు చెప్పినటువంటి ఆర్గానిక్ ఫార్మేషన్ దానికి సంబంధించిన స్టార్టప్ ఇవన్నీ జరుగుతున్నప్పుడు కూడా అంటే కాన్సన్ట్రేటెడ్గా ఎలా ఉండగలిగారు? లేదంటే నార్ నార్మల్గా చాలామంది యూత్ ఏమంటారంటే మీరు చెప్పినట్టే అంటే ఆర్థిక ఇబ్బందుల వల్ల కావచ్చు, కొంచెం కొన్నిసార్లు డీవియేట్ అవుతూ డైల్యూట్ అవుతూ ఉంటారు. సో వాటిని అన్నింటిని ఓవర్కమ్ చేయాలంటే ఎట్లా ప్రిపరేషన్ ఎట్లా సాగించాలి?
అంటే డెఫినెట్గా ఇప్పుడు చాలా మల్టిపుల్ టైమ్స్ సెట్ బ్యాక్స్ వస్తున్నప్పుడు నేను కూడా చాలా లోగా ఫీల్ అయ్యే ఫీల్ అయిన టైం ఉంది. And that was the only reason I was looking for alternatives. ఇప్పుడు ఎంబీఏ చేయడము, లేకపోతే స్టార్టప్తో వర్క్ చేయడం, ఇవన్నీ కూడా one of the reasons. And moreover ఈ ఏపీపీఎస్సీ Group one ఇలా నాన్ లోకల్లో రాద్దాం అనుకోవడం, లేకపోతే TGPSC Group one కోసం ఇన్ని రోజులు వెయిట్ చేయడం, ఇదంతా కూడా to I even I wanted to settle as soon as possible. కాకపోతే every step I was taking throughout the scores అది ఏదో రకంగా అయితే నాకు హెల్ప్ చేస్తూనే వచ్చింది. నా ఈవెన్ ఇప్పుడు నేను రీసెంట్గా ఇచ్చిన యూపీఎస్సీ ఇంటర్వ్యూలో కానీ, లేకపోతే ఈ TGPSC are UPSC మెయిన్స్లో నేను రాసిన ఆన్సర్స్ are ఏదైనా అవ్వడం కానీ, there is lot of exposure or experience I can show in my papers అనమాట. ఆ మెచ్యూరిటీ లెవెల్ ఈజీగా అర్థమైపోతుంది. సో సమ్వాట్ నాకు ఇన్ని రోజులు ఉన్న ఎక్స్పీరియన్స్ కూడా చాలా హెల్ప్ఫుల్ అయిందని నేను అనుకుంటున్నాను.
సో అంటే మీ ఈ నేపథ్యం ఏంటి, అసలు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, దాని గురించి కొంచెం చెప్పండి.
ఓకే, మా ఫాదర్ కృష్ణ కొమ్మిరెడ్డి, ఆయన ఏజీ ఆఫీస్లో సీనియర్ ఆడిట్ ఆఫీసర్గా రిటైర్ అయ్యారు రీసెంట్లీ. అండ్ మా మదర్ పద్మావతి, తను హౌస్ వైఫ్. సో నేను ఒక్కటే only one and only child to my parents. So నాకు ఇంకెవరు సిబ్లింగ్స్ లేరు. And so we're a happy family.
So ఇప్పుడు మొత్తం అంటే మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ మీ ప్రిపరేషన్లో మీకు ఎలా సపోర్ట్ చేశారు? మీరు లోగా ఫీల్ అయినప్పుడు ఎట్లా ఓవర్కమ్ చేయడానికి వీళ్ళు ఎట్లా మీకు హెల్ప్ హెల్ప్ అయ్యారు?
నా పేరెంట్స్ అయితే నాకు ఆల్వేస్ చాలా హెల్ప్ చేస్తూ సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. And they were never focusing on the result అండి.
And at the same time ఇప్పుడు మా ఫాదర్ అయితే he used to get books immediately, నేను ఏం చెప్తే అది తీసుకురావడము, ఇలాంటివన్నీ చేసేవారు. మా మదర్ అయితే ఇంకా ఆల్మోస్ట్ నాతో ట్రావెల్ చేస్తున్నట్టే, she was also as a part of preparation లాగా ఉండేదన్నమాట. Because నాకు లేట్ నైట్స్ చదువుకోవడం అలవాటు. సో మా మమ్మీ నాతో పాటు కూర్చొని లేకపోతే కాఫీ ఇవ్వడము ఇలాంటివన్నీ చేస్తూ ఉండేవారు. And so and even every ఎగ్జామ్కి కూడా మేము ముగ్గురం కలిసే వెళ్తాం అనమాట. యూపీఎస్సీ మెయిన్స్ అయినా ఏదైనా, లైక్ ఇంటర్వ్యూకి కూడా మొత్తం ముగ్గురం వెళ్ళడం అన్ని ఇలాంటివి చేసేవాళ్ళం. So they're always a part of the preparation. And coming to my friends, నా ఫ్రెండ్స్ అయితే చాలా support and I'm very very lucky to have them like throughout this preparation. అటు నా ఎంబీబీఎస్ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉండేవారు. And they used to give me like lot of you know encouragement ప్రతి స్టెప్, ఈవెన్ సెట్ బ్యాక్స్ వస్తున్నా, ఫెయిల్యూర్స్ వస్తున్నా, ఏం కాదు దీపు, ఏం కాదు అట్లా ఉండేది. తర్వాత mostly they used to give lot of time in talking to me, ఇలా చేసేవారు. అండ్ ఇంకా యూపీఎస్సీ ఫ్రెండ్స్ అయితే ఇంకా వాళ్ళ గురించి నేను చెప్పక్కర్లేదు. Like starting from material discussion ఏదైనా కూడా చాలా వరకు మేము ఒక వెరీ ఫ్రూట్ఫుల్ డిస్కషన్స్ చాలా జరుగుతూ ఉండేవి. అండ్ ఎస్పెషల్లీ TGPSC గ్రూప్ వన్కి అయితే I think I have to give the credit to my friends also. So especially Telangana history, Telangana movement, Telangana related topics గురించి లాస్ట్ మినిట్లో నాకు ఏమైనా మెటీరియల్ ఇవ్వడము, పీడిఎఫ్స్ పంపించడము, ఇలాంటివన్నీ నాకు వెరీ గుడ్ ఫ్రెండ్స్ ఉన్నారు. లైక్ ప్రణవ్, పవన్ అండ్ అర్జున్, ఇలా కొంతమంది నాకు చాలా హెల్ప్ చేశారనమాట. సో
ఆ, ఇంకా అంటే మీరు వచ్చే ఆస్పిరెంట్స్కి ఎటువంటి సజెషన్ ఇవ్వాలనుకుంటారు? అట్లాగే మీ ఫ్యూచర్, మీ భవిష్యత్ లక్ష్యం ఏంటంటే ఇప్పుడు గ్రూప్ వన్తో అయిపోదాం అనుకుంటారా? మీరు చాలాసార్లు యూపీఎస్సీ అని చెప్తారు, నెక్స్ట్ ఏంటి?
Okay, as far as U P S C విషయానికి వస్తే ఇప్పుడు నాకు సర్వీస్తో పాటు నేను క్యాడర్ కూడా ఇప్పుడు ప్రిఫర్ చేస్తానేమో. Maybe if it is Telangana అయితే నేను ఇంకా ఈజీగా అడాప్ట్ అవ్వడానికో లేకపోతే ఈజీగా సర్వీస్ తీసుకోవడానికి ఉంటుంది. Because I'm a single child to my parents. So నాకు both family life and service రెండు చేసుకోవాలని ఉంది. అండ్ సో నన్ను నేను కూడా అలానే చూసుకుంటున్నాను. I want to give the best in the service అని. అండ్ నేను ఇవ్వాలనుకుంటున్న suggestion for those who wants want to prepare for the examination, I think two things. First thing, చాలా మెంటల్ స్టెబిలిటీ అండ్ మెంటల్గా చాలా స్ట్రాంగ్గా ఉండాలి when somebody is coming to the preparation, because success ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలీదు. So it can take one year or six years or more. So అన్నిటికీ మనము ఫిక్స్ అయిపోయి ప్రిపరేషన్కి వస్తే లేటర్ ఆన్ మనం డిసప్పాయింట్ అవ్వము. And secondly, consistent and sincere preparation ఉంటే సరిపోతుంది. That itself will drive us to the success.
Thank you అండి, thank you so much. So ఇప్పుడు మనతో పాటు ఆ, వీళ్ళ అమ్మ నాన్న కూడా ఉన్నారు.
Thank you.
ఒకసారి వాళ్ళని అడిగి వాళ్ళ వాళ్ళ సంతోషం ఎలా ఉంది, వాళ్ళ అభిప్రాయాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.
సార్ నమస్కారం సార్, ఎలా ఎలా అనిపిస్తుంది?
I'm very much happy to have proud daughter.
So అంటే ఆమె ప్రయాణం మొత్తం మీరు చూస్తున్నారు చిన్నప్పటి నుంచి, ఎట్లా ఉండేది ఆమె ప్రయత్నాలన్నీ, లేదంటే ఆమెకు మీరు సపోర్టివ్గా ఎలా ఉండేవారు?
మ్యాక్సిమం మా అమ్మాయి తనకు తనే చదువుకునేది, ఎవరి మీద డిపెండ్ అవ్వదు, ఓన్ ప్రిపరేషన్. తర్వాత ఏమో పేరెంట్లుగా దానికి ఏ అవసరమైతే ఆ నీడ్ ప్రొవైడ్ చేస్తాం అంత అంతవరకు. బట్ నేను ఎప్పుడు కూడా అది చదువు ఇది చదువు అని ఏనాడు స్ట్రెస్ పెట్టలేదు. Whatever decision she has taken, we have to follow. So
So ఓవరాల్గా ఇప్పుడు గ్రూప్ వన్లో టాప్ ర్యాంకర్గా నిలిచింది మీ మీ కూతురు. సో ఎలా అనిపిస్తుంది sir?
happy, feeling proud. I'm also feeling proud.
Thank you sir, thank you so much. Deepika వాళ్ళ అమ్మ పద్మావతి గారు ఉన్నారు, ఒకసారి మేడంతో మాట్లాడదాం. మేడం చెప్పండి, ఎలా ఫీల్ అవుతున్నారు? ఇందాక దీపిక గారు మాట్లాడుతూ అన్నారు, నాతో మా అమ్మ నాతో ట్రావెల్ చేశారు మొత్తం, ఈ నా జర్నీ మొత్తంలో మా అమ్మ నాతో ట్రావెల్ చేశారు అన్నారు. సో ఆమె ప్రిపరేషన్ అంతా ఎలా సాగేది, మీరు ఎలా సపోర్టివ్గా ఉండేవారు?
చాలా సపోర్టింగ్‌గానే ఉన్నాను. నైటే చదివేది తను. Late hours. తనతో పాటు తను ఎంతసేపు మెలకువగా ఉంటే నేను కూడా అంతసేపు మెలకువగానే ఉండేదాన్ని.
సో అంటే ఆమె ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే మిగతా అప్పుడు ప్రతి చోట నాతో మా అమ్మ వచ్చేది అని చెప్తున్నారు.
నాకు సెంటి తనకి సెంటిమెంటు. ఏ ఎగ్జామ్‌కైనా ఎల్‌కేజీ నుంచి కూడా తను ఎల్‌కేజీ నుంచి టెన్త్ వరకు డీఏవీలో చదివింది. ఎప్పుడు వెళ్ళటం అలవాటు. అలాగే టెన్త్ ఎగ్జామ్స్‌కి, ఇంటర్ ఎగ్జామ్స్‌కి, ఎంబీబీఎస్ ఎంట్రన్స్‌కి ఇలా అలవాటు. ఏ కాంపిటీటివ్ ఎగ్జామ్ అయినా మేము పేరెంట్స్ రాకపోతే తను హ్యాపీగా ఉండదు. సెంటిమెంట్ కూడా. అందుకని ఇంకా ఈ జర్నీలో ప్రతి ఎగ్జామ్‌కి కంపల్సరీగా నేను వెళ్ళడం అనేది జరుగుతుంది.
సో అలాగే ఇప్పుడు ఆమె చెప్తున్నారు ఏంటంటే మా అమ్మ ఉండాలి ఖచ్చితంగా అని చెప్పి చెప్తున్నారు కదా.
అవును. అవును. అవును.
సో అంటే పేరెంట్స్గా పిల్లలకి ఎటువంటివి మనం నేర్పించాలని మీరు భావిస్తున్నారు, లేదంటే ఆమె ప్రయత్నం మొత్తాన్ని మీరు ఎలా చూస్తారు?
ఎటువంటిదంటే ప్రతి పేరెంట్ కూడా పిల్లలకి మంచిగా ఉండాలని చెప్తూ ఉంటారు. కానీ బై బర్త్ తను ఎడ్యుకేషన్ విషయంలో ఏ రోజు మేము చెప్పలేదు. తనే చదివేసుకునేది. క్లాస్‌లో విని గ్రాస్పింగ్ ఎక్కువ. ఎగ్జామ్స్ రాసేది. ఇంటికొచ్చి కూడా బుక్స్ చదివేది కాదు. ఎంబీబీఎస్ అయిపోయాక యూపీఎస్‌సీ ఆహ్, ఇది కూడా జర్నీ డిఫరెంట్‌గా జరిగింది. యూఎస్ఎంఎల్ఏ యూఎస్ వెళ్దామని ప్రిపేర్ అయింది. లాస్ట్ మినిట్‌లో నేను యూఎస్‌లో ఉండదలుచుకోలేదు. నాకు ఇండియా అంటేనే ఇష్టం. ఇండియాలో ఉండాలంటే ఇది వదులుకోవాలని తను సివిల్స్ రాస్తానంది. ఓకే అని అన్నాను. వాళ్ళ నాన్నగారైతే కొంచెం జర్క్ అనిపించింది. నాకైతే తను ఏదన్నా అనుకుంటే గోల్‌ని రీచ్ అవుద్దని నాకు తెలుసు. అందుకని వెంటనే ఓకే అని చెప్పాను. ఈ జర్నీ అలా.
సో thanks అమ్మా, thank you so much. So ఇవి దీపికా గారితో పాటు వాళ్ళ పేరెంట్స్ చెప్తున్నటువంటి విషయాలు. ఆ విధి నిర్వహణలో ఎక్కడున్నా సరే తన మార్క్ ప్రదర్శించేందుకు ప్రయత్నిస్తానని చెప్పి దీపికా గారు చెప్తుంటే అందుకు ఎప్పట్లాగే సహకరించేందుకు సిద్ధంగా ఉన్నామని వాళ్ళ పేరెంట్స్ చెప్తున్నారు.